దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
హాయ్ హలో అండి, welcome back to our channel. పొద్దున్నే పిల్లలకి లంచ్లోకి కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ కర్రీ, క్యాబేజీ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యాబేజీ అయితే తురుము పెట్టుకున్నాను. ఇది ఉడకపెడుతున్నాను. అయితే పిల్లలకి క్యాబేజీ ఫ్రై అయితే తినరు. పిల్లల కోసం అయితే ఇలా టమాటా కర్రీ చేసేసి బాయిల్డ్ ఎగ్ అన్నమాట. అయితే ఒకటే ఎగ్ని కట్ చేసేసి ఇద్దరికి పెట్టేస్తాను పిల్లలకి. ఇక్కడ వచ్చి దోశ పిండి కొంచెం, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది. సో దాన్ని ఇలాగ దోశల కింద అయితే వేసేసాను. బ్రేక్ఫాస్ట్ ఇదే. అయితే క్యాబేజీ ఫ్రై వచ్చేసి మా హస్బెండ్కి మాట లంచ్ బాక్స్లోకి. ఇది ఉడకపెడితే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అంటే ఒక ఫ్రెండ్ చెప్పింది. అప్పటి నుంచి ఇట్లానే ట్రై చేస్తున్నాను. దాన్ని క్యాబేజీని ఉడకపెట్టేసి తర్వాత పోపు వేసేసి వేగనిచ్చాక ఉప్పు కారం పసుపు వేసేసుకొని దింపేయడమే. ఇంకా టేస్టీగా ఉండాలంటే కొబ్బరి వేస్తే బాగుంటుంది. నాకని సోకులు చేయడానికి పొద్దున్నే టైం లేక నేను తురిమిన కొబ్బరి అయితే వేయలేదు. ఎండు కొబ్బరి నా పచ్చి కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చు. ఈ డీమార్ట్లోను కేపీఎన్ ఫ్రెష్లోను ఎక్కడైనా ఇదే ప్రాబ్లం వచ్చింది. లేబుల్స్ మీద ఒక ప్రైస్ ఉంటుంది, సిస్టంలో ఇంకో ప్రైస్ ఉంటుంది, తలకాయ పోటు వస్తుంది. అది క్యాన్సిల్ చేసామంటే క్యాన్సిల్ చేయడంట. నాకు గట్టిగా అరిస్తే అప్పుడు నా మనీ నాకు రిటర్న్ చేసి ఇచ్చాడు. స్కూల్ నుంచి ఐషిగడ్ అయితే వచ్చేసాడు. హెయిర్ కట్ చేయించే వరకు హెయిర్ కట్ అంది. హెయిర్ కట్ చేయించిన తర్వాత పెద్ద పెద్ద జడలు కావాలంటే అవి కూడా రెండు ఎక్కడి నుంచి తీసుకురాను. అందుకని ఇలా రిబ్బన్లు అయితే పెట్టేసి అవే జడలు అని చెప్పాను. రోజుకు ఒక్కొక్క రకమైన ఆట అయితే ఆడుతుంది. మొన్నటి వరకు నా స్కార్ఫ్ చుట్టుకుని ఆడింది, ఇప్పుడేమో ఇలా రిబ్బన్లు పెట్టుకుంటుంది. ఇంతకీ కుత్బుల్లాపూర్ temple, వేణుగోపాల స్వామి temple ఎంతమందికి తెలుసు మీకు? ఇది వచ్చేసి కుత్బుల్లాపూర్ అంటే suchitra దగ్గర అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో ఇక్కడ వేణుగోపాల స్వామి temple చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ మాఘ పౌర్ణమికి, పౌర్ణమి తర్వాతను స్వామివారికి కళ్యాణం అయితే జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత రథోత్సవం కూడా ఉంటుంది. తిరునాళ్ళు జరుగుతాయి అన్నమాట. 1 వీక్ అలా జరుగుతాయి. ఇక్కడ నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను. 2 years back ఒకసారి వెళ్ళినప్పుడు చాలా బాగుంది చూశాను. బట్ ఇప్పుడు నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను. బట్ స్టాల్స్ అన్నీ తగ్గిపోయాయి, ఇంకా అయిపోతున్నట్టుంది తిరునాళ్ళు. ఇలా మొత్తం గుడి అంతాను ఎర్ర ఎర్ర జెండాలతో అలంకరించేశారు. వేణుగోపాల స్వామిని చూపిస్తున్నాను చూడండి, అందరూ దర్శించుకోండి. ఈ టెంపుల్ కూడా చాలా ఓల్డ్ టెంపుల్ అన్నట్టు తెలిసింది నాకు. గుడి చరిత్ర అది గట్టా ఏం తెలియదు, కానీ అటు వెళ్తున్నప్పుడు అయితే ఎప్పుడు చూస్తూ ఉంటాను. ఇలా అనుకోకుండా ఒకసారి తిరునాళ్ళు జరిగినప్పుడు అటు వెళ్ళినప్పుడు చూశాను. సరే ఈ ఇయర్ కూడా అట్లనే వెళ్ళి చూశాను అనమాట. బట్ స్టాల్స్ అవి గట్రా అయితే లేదు. ఎవరన్నా వెళ్ళాలనుకున్నా ఈ ఇయర్కి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే తిరునాళ్ళు అయితే అయిపోయాయి. నేను వెళ్ళిందే last day అన్నమాట.
తర్వాత నెక్స్ట్ డే ఇది మేము సాటర్డే రోజున ఐషిగడ్ స్కూల్లో పీటీఎం ఉంది. సో ఐషిని తీసుకుని వెళ్తున్నాను. సేమ్ సేమ్ వేసుకున్నాము <laughs> మేము మ్యాచింగ్. అయితే ఆ రోజు అక్కి కూడా హాఫ్ డే ఉంది, ఐషికి అయితే స్కూల్ లేదు, పేరెంట్స్ టీచర్ మీటింగ్. సో స్కూల్కి అయితే వెళ్తున్నాం. చెప్తుంది మాట, నాకు ఫస్ట్ కానీ సెకండ్ కానీ వస్తే నాకు ఐస్ క్రీమ్ కొనివ్వి అని చెప్తుంది. చూడాలి మరి ఫస్ట్ వస్తుందో సెకండ్ వస్తుందో. స్కూల్లో నాకు ఎప్పుడు నచ్చేది ఏంటంటే ఇలా అలా ముగ్గులతో మంచిగా welcome చెప్తారు. నాకు చాలా ఇష్టం అన్నమాట. నాకు ముగ్గులు పెట్టడం రాకో ఏమో కానీ ముగ్గులు చూస్తే భలే ముద్దొచ్చేస్తాయి, వాటిని చూసి భలే మురిసిపోతాను నేను. ఇంతకీ ఐషిగడికి ఫస్ట్ వచ్చిందా సెకండ్ వచ్చిందా చూడాలి. వేరే పేరెంట్ ఉన్నారు, సో నేను వెయిట్ చేస్తున్నాను. బిల్డింగ్ పైనుంచి ఎప్పుడు వ్యూ అయితే చూడలేదు ఐషి స్కూల్ది. సరే అని చెప్పేసి ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి వ్యూ అయితే అట్లా వీడియో తీస్తున్నాను. ఫైనల్లీ ఐషికి వచ్చేసి సిటీ 3లో వచ్చేసి 2nd rank వచ్చింది, సిటీ 4లో అయితే థర్డ్ వచ్చింది. సో పర్వాలేదు, లాస్ట్ టైం అయితే ఫస్ట్ సెకండ్లో ఎక్కడా లేదు కదా సిటీ 2లో, బట్ ఈసారి ఓకే పర్వాలేదు. అప్పుడు మీద అయితే కొంచెం బెటర్నే. అయితే స్కూల్లో నాకు ఈ పీటీఎంకి వచ్చినప్పుడు ఇలా రకరకాల బొమ్మలు వేసి డిజైన్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఒక బుడ్డదాన్ని బుడ్డోని వేశారు చూడండి, కాళ్ళు ఎగరేస్తూ భలే నాకు బాగా అనిపిస్తుంది ఇది చూడడానికి. అయితే మళ్ళీ ఏదో ప్రాజెక్ట్ కూడా ఇచ్చారు, అది చేయాలి తర్వాత. ఇంకా అక్కి స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. వీడికి ఏంటంటే fried rice, egg fried rice అంటే చాలా ఇష్టం. బట్ ఇప్పుడు ఎగ్ అది చికెన్ ఎగ్ వద్దన్నారని వాడట్లేదు. సో ఇంకా నేను క్యారెట్ను క్యాబేజీ ఉంటే దాన్నే ఇలాగా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కింద అయితే చేసేస్తున్నాను. ఇందులో మసాలాలు కూడా ఏమీ వేయలేదు, జస్ట్ ఉప్పు కారం పసుపు అండ్ కొంచెం ధనియాల పొడి అయితే వేసాను అంతే. వాడు దాంతో అయితే కంప్లీట్ చేసేసాడు వాడు లంచ్ అయితే. తర్వాత ఈవినింగ్ వచ్చాక ఐషికి నాకు ఇలా సెకండ్ వచ్చింది కదా నాన్న, మనం బయటకు వెళ్దాము, ఏదన్నా పార్టీ కావాలని అడిగింది. పిల్లలు చాలా రోజుల నుంచి ఎక్కడికి బయటకు తీసుకెళ్ళటం లేదు కుదరక, సర్లే అలా వెళ్ళి ఏదైనా తినేసి వద్దామని. అసలు బయట పొజిషన్ అసలు బాగాలేదు, అన్నీ రకరకాల ఏయో పాడైపోయినాయి వాడుతున్నారని తెలుస్తున్నాయి, బట్ అప్పుడప్పుడు తప్పదు కదా. సో ఇంకా ఇట్లా పుల్కా తినిపించడానికైతే తీసుకెళ్ళాము, కాజు అండ్ పన్నీర్ కర్రీ పుల్కా అన్నమాట. అప్పుడప్పుడు తప్పదు కదా, మళ్ళీ కామెంట్ పెట్టొద్దు, పిల్లల కోసం అప్పుడప్పుడు తప్పదు కాబట్టి జస్ట్ వెళ్ళి అలా బయటకు వెళ్ళేసి తినేసి వచ్చేసాము. ఎక్కడికైనా బయటికి వెళ్ళాము అంటే ఈ సోంపు అది మాత్రం దొంగతనమే అని చెప్పాలి, <laughs> కొంచెం కూడా కాదు ఎక్కువ. నేనే అంటే ఐషి కూడా చూడండి పెద్ద పొట్లమే కట్టేసుకుంది, <laughs> అదేంటో తెలీదు. కంపల్సరీ హోటల్కి వెళ్ళాము అంటే అట్లా తీసుకుంటాం ఏంటో మరి. నాకు ఇలా రోడ్డు పక్కన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏమన్నా అలా సర్ది పెడతారు కదా, అవి నాకు చూడడం ఎంతో ఇష్టం. ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కుండ కావాలి, కుండలో వాటర్ తాగుదామని చెప్తే మా హస్బెండ్ అంటున్నారు, ఇంటికి పట్టుకెళ్ళినప్పుడు నాకు కుండ పగలగొట్టేస్తావు, ఇంటికి జాగ్రత్తగా పట్టుకెళ్ళినా నీళ్లు నింపే లోపలన్నా అది పగలగొట్టేస్తావు, కుండొద్దు అని చెప్పారు. ఇప్పటికైతే సర్లే అని ఆ ప్రయత్నాన్ని అయితే విరమించుకున్నాను, కానీ తర్వాత అయితే కొందామని అయితే ఫిక్స్ అయ్యాను.
ఏమండి ఏం గేమ్ ఆడుతున్నారండి మీరు?
You no. You no.
కానివ్వండిరా.
కార్డ్స్ ఏని?
బ్లూ కలర్ వేసాడు.
+2 యాండి? రెడ్ +2. మీరు మొత్తం ఆరెత్తుకోవాలి ఇప్పుడు.
రివర్స్.
అక్కీగా రెడ్ రివర్స్ వేయాలండి మీరు.
తీరా.
ఆడే నాన్న కార్డు నాన్నకి ఇచ్చారు ఐషిగా. రెడ్ రివర్స్ ఉందా?
దగ్గర.
రెడ్ రివర్స్ ఉంటే వేయాలి, లేకపోతే మీరు ఆరు కార్డులు ఎత్తుకోవాలి.
తెచ్చుకోవాలా? ఎందుకు?
ఎందుకేంటండి 4+2 పడింది మీకు.
ఒకటి, రెండు,
మూడు, నాలుగు.
మూడు, నాలుగు.
అయిపోయింది.
ఇంక రెండు 6 అండి. ఇంకా 2 కార్డ్స్ పనిచేసే కార్డ్స్ వేయొచ్చు అంటే.
ఇప్పుడు నేను ఆగు.
మీరే ఉంటే రెడ్ ఉంటే రెడ్ వేసేసాను కార్డు.
ఇగో రెడ్.
ఎన్నిసార్లు వేస్తారు మళ్ళా? అమ్మ నాకేసారేంటి?
నేనేం చేయను? అగో.
మీలో ఎంతమందికి తెలుసు ఈ గేమ్ you know? అయితే పిల్లలు చాలా రోజుల నుంచి గొడవ పడుతున్నారని కొంచెం టైం దొరికిందని చెప్పి నైట్ సరదాగా ఆడుకుంటున్నాం అన్నమాట. ఏదో ఒకటి ఫన్ చేస్తారు మా హస్బెండ్. ఆ గేమ్ పేరు ఏంటంటే చూడండి you know అని చెప్పి అలా వెరైటీ వెరైటీగా పలికి కామెడీ అయితే చేస్తారు బాగా. ఫైనల్గా ఈ గేమ్లో అయితే ఐషి విన్ అయింది. మా హస్బెండ్ అయితే మధ్యలో మిడిల్ డ్రాప్ వేసేసారు ఓడిపోయారని చెప్పి.
దమ్ము ఉంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
మొత్తానికి పిల్లలతో అలా అయితే ఫన్నీగా మంచిగా క్వాలిటీ టైం అయితే మేము స్పెండ్ చేసి ఫుల్గా ఆ డే అలా ఎంజాయ్ చేసాము. అదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.